అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ సిక్స్టీ నైన్. అయాన్ మాత్రం ఆద్వినే చూస్తూ ఉన్నాడు రెప్పవేయకుండా. ఎందుకో తన అల్లరి, తన మాటలు అన్నీ అన్నీ చాలా బాగా నచ్చేస్తున్నాయి తనకి. కొత్తగా కనిపిస్తుంది పాప సార్ కంటికి. ఇది నన్ను రోజు రోజుకి కంట్రోల్ తప్పేలా చేస్తుంది రాక్షసి అని ముద్దుగా తిట్టుకుంటూ ఉన్నాడు అయాన్ ఆద్విని చూసి. మరి నాకు ఐస్ క్రీమ్ ఇస్తారా వదిన గారు అడిగాడు ఆరవ్ డ్రమటిక్గా. అలాగే శిష్య ఇస్తా అని చెప్పి కవర్లో ఉన్న ఇంకో ఐస్ క్రీమ్ తీసి ఇచ్చింది ఆద్వి ఆరవ్కి. అందరూ తింటూ ఉన్నారు. అయాన్ మాత్రం ఆద్వి వైపే రెప్ప కొట్టడం మర్చిపోయి మరీ చూస్తున్నాడు. అన్నయ్య, ఆద్వి వదిన ఇక్కడే ఉంటుంది, ముందు నువ్వు తిను, లేదా నీ ఐస్ క్రీమ్ కూడా అదే తినేస్తుంది, పెద్ద ఐస్ క్రీమ్ రాక్షసి అంది నిత్య నవ్వుతూ. అప్పుడు అయాన్ ఈ లోకంలోకి వచ్చి ఐస్ క్రీమ్ తింటూ ఉన్నాడు. ఆద్వి ఐస్ క్రీమ్ తింటూ తింటూ ఏదో గుర్తొచ్చినట్టు ఓయ్ నిత్య అని పిలిచింది. సారీ సారీ అరిచింది గట్టిగా. ఒక్కసారిగా ఉలిక్కి పడింది నిత్య పాప. ఏమైంది వదినా అడిగింది నిత్య. రుద్ర ఫోన్ చేశాడా నీకు అడిగింది ఆద్వి డౌట్గా. లేదు, అయినా ఇప్పుడు ఆ మనిషి కోసం ఎందుకు అడిగింది నిత్య కోపంగా. ఇదేంటి రుద్ర గురించి అడిగితే తలతిక్కగా సమాధానాలు ఇస్తుంది అనుకుంది ఆద్వి మనసులో. నీకు తెలీదా అక్క, రుద్ర అన్నయ్యకి దీనికి పెద్ద పెద్ద గొడవలు అయిపోయాయి అంది ఈశాంక. ఏమన్నావే వాడిని అడిగింది ఆద్వి డౌట్గా. నేనేమన్నాను, నేనంటే నీకు నిజంగా love ఉంటే ఎయిర్పోర్ట్కి రా అన్నాను, రాలేదు. నేను అక్కడికి వెళ్ళాక ఫోన్ చేశాడు, శుభ్రంగా తిట్టేసి బ్రేకప్ అని చెప్పేసి నెంబర్ బ్లాక్ పెట్టేశాను చెప్పింది నిత్య. అప్పటి వరకు రుద్ర అంటే ఎవరో అనుకున్న ఈ పిల్లలకి అర్థమైంది నిత్య లవర్ రుద్ర అని. ఓయ్ నిత్య, నీకు లవరున్నాడా అడిగింది ఆరుషి షాకింగ్గా. ఉన్నాడు కాదు, ఉండేవాడు కోపంగా చెప్పింది నిత్య. అప్పుడే డోర్ నాక్ అయిన శబ్దం రావడంతో ఆద్వి ఈశాంక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. నిత్య వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. పద వెళ్ళిపోదాం అని సైగ చేసింది ఈశాంక ఆద్వికి. సరే అని చెప్పి ఆరుషిని ఆరవ్ని తీసుకుని అక్కడి నుంచి పరుగు తీసింది ఆద్వి. అయాన్ చేయి పట్టుకొని ఇంకోవైపు పరుగు తీసింది ఈశాంక.
ఏమైందిరా మీ ఇద్దరికి అడిగాడు అయాన్ డౌట్గా. అది అది ఇప్పుడు రుద్ర అన్నయ్య వచ్చాడు కదా, అన్నయ్యని చూస్తే ఫుల్ ఫైర్ అయిపోతుంది నిత్య, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా మన మీద చూపిస్తుంది బావా, అందుకే అంది ఇషాంక. ఇక్కడ అదే విషయం ఆరవ్కి ఆరుషికి చెప్పింది ఆద్వి. నిత్యాకి లవరున్నాడా అడిగాడు ఆరవ్ షాకింగ్గా. ఏమయ్యా అంతలా అడుగుతున్నా, నీ చెల్లి అమ్మాయి కాదా, లవరుండకూడదా అడిగింది ఆద్వి వీర లెవెల్లో పోస్ కొట్టి. ఆహా నేను అలా అనలేదు వదినా అని ఇంకా ఏదో చెప్పేలోపు ఆద్వి మళ్ళీ మాట్లాడుతూ, ఆహా వదిన అని ఎంత బాగా పిలుస్తున్నావారా, ఏది ఇంకొకసారి పిలవవా అడిగింది ఆద్వి ఆశగా. తల కొట్టుకుంది ఆరుషి. ఒసే నువ్వు మరీ ఇంత తింగరిదానివేంటే అడిగింది ఆరుషి ఆద్వి తల మొట్టి. చూసావా ఆరవ్, నీ చెల్లి ఎలా కొడుతుందో, నేను మా ఆయనకి కంప్లైంట్ ఇస్తా అంది ఆద్వి కచ్చిగా. అబ్బో అప్పుడు నేను కూడా కంప్లైంట్ ఇస్తా మా డాడీకి అంది ఆరుషి కూడా సేమ్ టు సేమ్ ఆద్వి చెప్పినట్టే. ఇక్కడ నిత్య దగ్గరికి వస్తే డోర్ ఓపెన్ చేసిన తనకి ఎదురుగా పోలీస్ యూనిఫామ్లో చేతిలో రెడ్ రోజ్ బొకే పట్టుకొని ఇంకో చేతిలో డైరీ మిల్క్ సిల్క్ చాక్లెట్ పట్టుకొని నవ్వుతూ నిల్చొని ఉన్నాడు రుద్ర. ఎవరు కావాలి సార్ అడిగింది నిత్య. నా పెళ్ళాం ఇక్కడే ఉందండి, తనని పిలుస్తారా, మాట్లాడేసి వెళ్ళిపోతాను అన్నాడు రుద్ర నవ్వుతూ. అలాంటి వాళ్ళెవరూ లేరు ఇక్కడ అని చెప్పేసి కోపంగా డోర్ వేసేసింది నిత్య. మళ్ళీ మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతూ ఉంది. చిరాకుగా ఓపెన్ చేసింది డోర్. ఏంటి అర్థం కావడం లేదా మీకు ఒకసారి చెప్తే కోపంగా అంది Nithya. I love you, already Varun మావయ్యతో మాట్లాడేశాను అన్నాడు రుద్ర. నువ్వు మాట్లాడితే ఏం చేయాలి? ఆ ఆ రోజు ఎంత వెయిట్ చేశానో తెలుసా నీకోసం అంది నిత్య అరుస్తూ. ఆ అరుపులకి రుద్రతో పాటు మిగిలిన అందరూ కూడా చెవులు మూసుకున్నారు. అది కాదే, నా మాట విను అన్నాడు రుద్ర నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ. ఏం వినాలి? హా చెప్పు, ఏం వినాలి? ఆ రోజు నీకోసం ఫ్లైట్ మూవ్ అయ్యి లాస్ట్ సెకండ్ వరకు ఎంత వెయిట్ చేశానో తెలుసా అంది ఏడుస్తూ. అయాన్కి ఆరవ్కి ఎందుకో చాలా బాధగా అనిపిస్తూ ఉంది నిత్య ఏడుస్తూ ఉంటే. రుద్ర మాట్లాడుతూ, అది కాదు నిత్య, నేను చెప్పేది కూడా అర్థం చేసుకో అని తనని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నిత్య ఏమో నాకేం వద్దు, నువ్వు వద్దు, నీ ప్రేమ కూడా వద్దు అని అంది అరుస్తూ ఏడుస్తూ. ఇక తన ఏడుపు చూడలేక ఆరవ్ అయాన్ బయటికి వచ్చారు. అక్కడ వాళ్ళని చూడగానే షాక్ అయ్యాడు రుద్ర. మా చెల్లి చెప్తుంది కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు ఆరవ్ కోపంగా. హలో బాస్, అది లేకుండా నేను ఉండలేను కాబట్టి కొంచెం సేపు తట్టుకోండి అని ఆరవ్ని చూస్తూ చెప్పాడు రుద్ర.
నిత్య ఆరవ్ వైపు అయాన్ వైపు చూస్తూ, అన్నయ్యలు మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా అంది నిత్య. అది కాదుమా, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే మాకు అస్సలు బాలేదు అన్నారు అయాన్ ఆరవ్ ఇద్దరూ ఒకేసారి. నిత్య అయాన్ని ఆరవ్ని హక్ చేసుకొని love you అన్నయ్యలు అంది నిత్య. love you two బంగారం అన్నారు మళ్ళీ ఇద్దరు ఒకేసారి. ఓ హలో, ఇక్కడ నేనంటూ ఒకరిని ఉన్నాను అన్న విషయం తెలుస్తుందా? అయినా ఈ ఆద్వి ఎక్కడ ఉంది అంటూ ఆద్వి ఆద్వి అని పిలుస్తూ ఉన్నాడు రుద్ర. నీకు మా వదినతో పనేంటి అడిగాడు ఆరవ్. వదిన ఎవరు వదిన అడిగాడు రుద్ర. మా వదిన అన్నాడు ఆరవ్. నాకేం అర్థం కాలేదు అన్నాడు రుద్ర. వెయిట్ వెయిట్ వెయిట్, అంటే నువ్వు ఆరవ్నా? మరిక్కడ అయాన్ ఎవరు అడిగాడు రుద్ర. నేనే అన్నాడు అయాన్. హాయ్ బావా, ఐఎమ్ రుద్ర. ఆద్వి నేను చైల్డ్హుడ్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అన్నాడు రుద్ర తన చేయి ముందుకి చాపి. ఎవడికి ఉపయోగం అంది నిత్య. నా చెల్లికి ఇష్టం లేదు అంటుంది కదా, మరెందుకు తనని ఇబ్బంది పెడుతున్నారు అడిగాడు ఆరవ్. ఆరవ్ కొంచెం ఉండవా ప్లీజ్ అని అంటూ నిత్య దగ్గరికి వచ్చి, ఆ రోజు నేను రాలేదు అంటే దానికి రీజన్ నువ్వే నిత్య అన్నాడు నిత్య చేతులు పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ. ఏంటది అడిగింది నిత్య. ఆ రోజు నేను అనుకోకుండా ఢిల్లీ వెళ్లాల్సి వచ్చింది నిత్య, నా ట్రైనింగ్ ముందుకి వచ్చేసింది. నెక్స్ట్ వీక్ నుంచి నువ్వు వెళ్ళే రోజుకి మార్చేశారు. అందుకే నువ్వు అర్థం చేసుకుంటావన్న ఉద్దేశంతోనే వెళ్ళాను, అంతేగాని నువ్వంటే ప్రేమ లేక కాదు. నేను ఇప్పటికీ ఎప్పటికీ ప్రేమించే అమ్మాయివి నువ్వే నిత్య అన్నాడు రుద్ర. నిత్య కళ్ళ నిండా నీళ్లతో ఇంకెప్పుడైనా ఇలా చేస్తావా అని అడిగింది. నో అన్నాడు రుద్ర నవ్వుతూ. రుద్రాని హక్ చేసుకుని ఏడ్చేసింది నిత్య. నిత్యాని ఇంకా గట్టిగా తనలో పొదుముకున్నాడు రుద్ర. అమ్మయ్యా అనుకొని ఆద్వి, ఈశాంక, ఆరుషి కూడా బయటికి వచ్చారు. హలో హలో, ఇక్కడ మీ romance చూడలేక చస్తున్నాం అంది ఈశాంక. అప్పుడు తేరుకొని దూరం జరిగి నిల్చున్నారు ఇద్దరు. ఆద్వి, హాయ్ రా, ఎలా ఉన్నా అడిగింది నవ్వుతూ. నేను బాగున్నా ఆద్వి, నువ్వెలా ఉన్నా అడిగాడు రుద్ర. నేను కూడా చాలా బాగున్నా అంది ఆద్వి. హాయ్ ఈశాంక, ఎలా ఉన్నావమ్మా అడిగాడు రుద్ర. నేను బాగున్నా అన్నయ్య చెప్పింది ఈశాంక నవ్వుతూ. ఇదిగో నా పెద్ద అన్నయ్య అయాన్, చిన్నన్నయ్య ఆరవ్ అండ్ నా అక్క ఆరుషి అని అందరినీ పరిచయం చేసింది నిత్య రుద్రాకి. హాయ్ బావలు అండ్ హాయ్ వదిన అని విష్ చేశాడు రుద్ర అందరినీ నవ్వుతూ. హాయ్ మరిది గారు అని నవ్వుతూ రిప్లై ఇచ్చింది Arushi. Hi Rudra, nice to meet you అని షేక్ హ్యాండ్ ఇచ్చారు అయాన్ ఆరవ్ కూడా. అలా అందరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండగా ఏదో మెదిలినట్టు రుద్ర రుద్ర అని పిలిచింది నిత్య రుద్రాని. ఏమైంది అడిగాడు రుద్ర నిత్యాన్ని చూస్తూ. ఇందాక నువ్వు డాడీతో మాట్లాడాను అన్నావు కదా, నిజంగానే మాట్లాడావా అడిగింది నిత్య డౌట్గా. హా అన్నాడు రుద్ర భుజాలు ఎగరేస్తూ. ఏమని మాట్లాడావ్ అడిగింది నిత్య. మన love మ్యాటర్ అని చెప్పాడు రుద్ర కూల్గా. మరి ఆయన ఏమన్నారు అడిగింది నిత్య పాప గోర్లు కొరుక్కుంటూ. డల్ అయిపోయాడు రుద్ర నిత్య అడిగిన దానికి. రుద్ర ఏమైంది, ఎందుకు డల్ అయిపోయావు అడిగింది నిత్య. అదా ఏం చెప్పమంటావు నిత్య, మీ నాన్నగారు నాకేం ప్రాబ్లం లేదు, నువ్వు మీ పేరెంట్స్ని తీసుకొని వచ్చి మాట్లాడు అని చెప్పేశారు. అస్సలు మా మావయ్యకి మనసే లేదబ్బా అన్నాడు డ్రామాటిక్గా. ఓయ్ వరుణ్ మావని అంటున్నావేంటి అని గయ్యి మంది ఆద్వి. అబ్బా లౌడ్ స్పీకర్ అయాన్ బావా, దీన్ని ఎలా భరిస్తున్నా, నీకు నిజంగా దండేసి దండం పెట్టాలి ఇంత పెద్ద రిస్క్ తీసుకుంటున్నందుకు అన్నాడు రుద్ర నవ్వు ఆపుకుంటూ. రే సచ్చినోడా అంటూ రుద్రాన్ని తిట్టడం మొదలుపెట్టింది ఆద్వి. వామ్మో నన్ను ఎవరైనా సేవ్ చేయండి అన్నాడు రుద్ర బిక్కమొహం వేసుకొని. అక్క పాపమే అన్నయ్య వదిలే అంది ఈశాంక. నువ్వు మూసుకొని ఉండు అంది ఆద్వి కోపంగా. బాబోయ్ అయాన్ బావ అర్జెంటుగా దీన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపో అన్నాడు రుద్ర. అయాన్ నవ్వుకుంటూ ఆద్వీరా మనం బయటికి వెళ్దాం అన్నాడు ఆద్విని చూస్తూ. నేను రాను, నేను పప్ప దగ్గరికి వెళ్ళిపోతాను, మీరందరూ రండి. అండ్ ఆరవ్ నువ్వు కూడా ఇంటికి వస్తున్నావు, ఇది నీ వదినగా నా ఫస్ట్ కోరిక అని అనేసి ఆరవ్ చెప్పేది కూడా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆద్వి. ఆద్వి వెనకే అయాన్ కూడా. వామ్మో ఇది పెద్ద అల్లరి దయ్యం అంది ఆరుషి చిన్నగా. వినిందనుకో నీకుంటుంది అప్పుడు వదిన చేతిలో అన్నాడు ఆరవ్. పోరా అంది ఆరుషి. నేను రేపటి నుంచి మళ్ళీ రేడియో స్టేషన్కి వెళ్తున్నా అంది ఆరుషి సంబరంగా. అమ్మ బాబోయ్ నిత్య, ఈశాంక రేపటి నుంచి ఇంట్లో ఎవ్వరూ కూడా రేడియో ఆన్ చేయకుండా చూసుకునే బాధ్యత మీదే అన్నాడు ఆరవ్ కంగారుగా. రే ఎతవా అని చెప్పి ఆరవ్ని కొట్టేస్తుంది ఆరుషి. ఆరవ్ నువ్వు కూడా ఇంటికి రావచ్చు కదా ప్లీజ్, మావయ్య చాలా మంచివాడు, నేను ఒప్పుకుంటా మావయ్య నానమ్మ చావుకి కారణమయ్యాడు అని, గాని తాతయ్య చనిపోవడానికి కారణం మాత్రం మావయ్య కాదు ఆరవ్, అది మాత్రం నేను బలంగా నమ్ముతాను. నిజమేంటో నాకు కూడా తెలీదు, కానీ చిన్నప్పటి నుంచి మావయ్యని చూస్తున్నా, ఎప్పుడు మీకోసమే ఆలోచించేవాడు, అత్తనే తన ప్రపంచం అంది ఈశాంక. అవునన్నయ్య అని ఈశాంకకి వంత పాడింది నిత్య. సరే సరే నేను వస్తాను అన్నాడు ఆరవ్. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ మాటకి. రుద్రాకి ఫోన్ వస్తే నేను స్టేషన్కి వెళ్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళు అందరూ కలిసి తేజ్ దగ్గరికి స్టార్ట్ అయ్యారు.
ఈశాన్ ఆఫీస్లో. సార్ సార్ అంటూ పరిగెడుతూ ఈశాన్ దగ్గరికి వచ్చాడు తన పిఏ. ఏమైంది అడిగాడు ఈశాన్ రెక్లెస్గా. సార్, మీరు అనుకున్నట్టు ఆ కంపెనీ మహి పేరు మీద మాత్రమే లేదు సార్ అన్నాడు అతను. మరి అడిగాడు ఈశాన్ డౌట్గా. మహితో పాటు ఆద్వి ఆద్విక మేడం పేరు మీద కూడా ఉంది సార్ అన్నాడు అతను. దానితో ఈశాన్ షాక్ అయ్యాడు. అయినా ఆ మహికి ఆద్వికి సంబంధం ఏంటి అడిగాడు ఈశాన్ కోపంగా. అది అది ఇద్దరు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ సార్ అన్నాడు అతను. ఓ గాడ్ అనుకున్నాడు అతను. అప్పుడే అక్కడికి వచ్చిన శ్రవణ్ ఏమైంది ఈశాన్ అని అడిగాడు. డాడీ, మనం తీసుకున్న కంపెనీ ఉంది కదా, అదే చచ్చింది కదా ఆ మహి అంటూ మొత్తం అంతా చెప్పాడు ఈశాన్. శ్రవణ్ ఈశాన్ పిఎన్ని బయటికి వెళ్ళు అని చెప్పి ఈశాన్ వైపు చూస్తూ, ఆద్వికి దగ్గర అవ్వడానికి నీకొక మంచి అవకాశం వచ్చింది ఈశాన్ అని తన ప్లాన్ మొత్తం చెప్పాడు. అది విన్న ఈశాన్ ఫేస్లో ఒక సాడిస్టిక్ స్మైల్ వచ్చింది. ఆద్వి బేబీ I'm coming అనుకున్నాడు ఈశాన్ సైడ్ స్మైల్ ఇస్తూ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.